దేవుడు లేడు అని వక్రబుద్ధి కలిగిన వారు, నైతికంగా భ్రష్టులైన వారు అనుకుంటూ ఉంటారంట. ఎందుకోసం అంటే దేవుడు లేడు అనే ఒక్క మాటను హృదయంలో విశ్వసిస్తే ఇక మనిషి ఇష్టానుసారంగా బ్రతకవచ్చు. వాడు ఆడిందే ఆట, పాడిందే పాట, వాడికి కట్టుబాట్లు ఉండవు, విచ్చలవిడితనం పెరిగిపోతుంది. ఇక బలవంతుడు రాజ్యం వెళ్తాడు, బలహీనులను ఇష్టానుసారంగా వాడు చేస్తాడు. దేవుడు లేడు అనే మాట మనిషిని విచ్చలవిడితనంలోనికి, భయంకరమైన పాపంలోనికి ఈడ్చుకెళ్తుంది. దేవుడు లేకుంటే ఇక మనుషులు నీతి న్యాయంగా ఏ విధంగా బతుకుతారు? దేవుడు లేడు అనుకునేవారు వారు వక్ర బుద్ధి కలిగిన వారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఉన్నాడు, దీని వెనకాల దేవుడు ఉన్నాడు. దేవుడు లేడు అనేవాడు నైతికంగా భ్రష్టు పట్టిపోయిన వారు, వక్ర బుద్ధి కలిగిన వారు.